ఈ మూడు semi పట్టు చీరలు కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత మంచి ఆషాఢం సేల్ అయితే ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదండి. వీళ్ళ కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉంది. డ్రైవింగ్ లో ఫుడ్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళి ఫుడ్ తో పాటు వీళ్ళు పెట్టిన ఆఫర్స్ కి షాపింగ్ కూడా ఎంజాయ్ చేసి వచ్చాము. ఇప్పుడు వచ్చే బోనాల పండుగకి, ఆషాఢం శ్రావణ మాసానికి ఈ కాంబో ఆఫర్ సేల్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఆఫర్ మీకు జూలై ట్వంటీ ఫిఫ్త్ వరకు మాత్రమే ఉంటుంది. వస్త్ర పేజ్ ని ఫాలో అయితే ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ కొరియర్ సర్వీస్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నారండి. ఆఫర్ ని అస్సలే మిస్ అవ్వకండి. మధు గారు తనకున్న ప్యాషన్ తోని ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. వస్త్ర the Madhu's label. తన దగ్గర అన్ని కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. మనకి three pieces sets, co-ord sets అయితే just starting from five ninety nine rupees. ఇక్కడ అన్ని కూడా సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయండి. మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా, బర్త్డేస్ ఉన్నా, ఫ్యామిలీ కాంబో కావాలి అన్నా కూడా కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంటుంది. ఆఫర్ ని అస్సలే మిస్ అవ్వకండి. వెంటనే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి షేర్ చేసి కేపీహెచ్బి దగ్గరలో ఉన్న వస్త్ర the Madhu's label ని విజిట్ అవ్వండి. Bye bye.